మనందరి లోకరక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట వీడియో వీక్షిస్తున్న వీక్షకులందరికీ ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు క్రైస్తవ్యంలో పండగ ప్రారంభమవ్వగానే ఎందరో సంతోషం పేరుతో, సరదా పేరుతో ప్రభువుని అవమానపరుస్తున్న క్రియలను, కార్యకలాపాలను చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రభువు చెయ్యొద్దు అని చెప్పిన పనిని చేస్తూ, ఏదైతే అల్లరితో కూడిన ఆటపాటలు వద్దయ్యా అని చెప్తే, ఈరోజు మనం మాత్రము పండగను అడ్డం పెట్టుకొని సరదాల పేరుతో, సంతోషాల పేరుతో ఈరోజు ఎవరూ చేయని, నిజానికి లోకస్తుల కంటే 2 రెట్లు ఎక్కువ తప్పులను మనం చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. మరి దీని విషయమే అడిగేవారు చాలా తక్కువ, చెప్పేవారు చాలా తక్కువ. మరి మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎక్కడ కూడా మీరు చూస్తున్నట్టుగా చరిత్రలో మనకు ఏనాడైనా కనిపించిందా? అపోస్తులు కావచ్చు, తర్వాత వచ్చిన మిషనరీస్ కావచ్చు, వీరు ఎవ్వరు కూడా ఇలాంటి సరదాలకు, ఇలాంటి సంతోషాలకు వారి జీవితాలను ఖర్చు చేశారా? వారి సమయాన్ని ఖర్చు చేశారా? ఈరోజు పండగ పేరుతో ఎన్నో రూపాయలను చాలా వృధాపరుస్తున్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి. వ్యక్తిగత సరదాలను 365 రోజుల్లో మనం తీర్చే ప్రయత్నంలోనే ఉంటాం. ఇంకా పండగ పేరుతో కొంచెం డోసు పెంచి ఇంకా మనము తప్పులు చేస్తూ, తప్పు మీద తప్పు చేస్తూ, సంఘము సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వకపోగా ఈరోజు వారిని బలహీనులుగా, మరి లేదంటే వారు మనల్ని చూసి నవ్వే విధముగా ఈరోజు అనేక సంఘాలు తయారవ్వడం చాలా ఆవేదనకు గురి కావలసిన పరిణామం. మీరు చూస్తే అపోస్తులు ఎవరు కూడా సాధారణ మరణము పొందినట్టుగా మనకు కనిపించదు. వారు బ్రతుకున్నన్ని రోజులు ప్రభువు చెప్పినట్టుగా సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అని అంటే, వారు ప్రాణము పోయేంత వరకు చంపుతారు అని తెలిసిన వారు ఆ ప్రాంతానికి వెళ్ళి కొంతమందినైనా ప్రభువు చెప్పినట్టుగా పాపులను రక్షించాలి అని చెప్పిన ఆ మాటను పట్టుకొని ముందుకు వెళ్ళారు. ఒకసారి మీరు బాగా ఆలోచన చేస్తే అసలు ప్రభువు పుట్టిందే ఎందుకు? పాపులను రక్షించడానికి కదా. మరి ఈరోజు పాపులను రక్షించే పనేమైనా మనం పెట్టుకుంటున్నామా? పండగ పేరుతో తాగుతూ, ఊగుతూ, డ్యాన్సులు, ఇవేనా మనము చేయాల్సిన పనులు? దీన్ని బట్టి దేవుడు సంతోషపడుతుంటారా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. అపోస్తులు ఎవరు చేయని పనిని, హతసాక్షులుగా మనకు చరిత్రలో కనబడుతున్న ఎవరూ చేయని పనులను చేస్తూ మన గోతులను, మన నాశనాన్ని మనమే త్రవ్వుకుంటున్నాము. సో ఈ పండక్కి సరికొత్త విధానంలో, ఎప్పుడు చేసే విధముగా కాక సరికొత్త విధానంలో మనము ఈ క్రిస్మస్ను జరుపుకుంటే అది ప్రభువుకి ఎంతో మహిమకరంగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉంటుంది కనుక మీరు ఆలోచన చేసి ఈ పండగ విషయంలో జాగ్రత్త పడవలసిందిగా మనవి చేస్తున్నాను.